ఉత్తరప్రదేశ్లో గత రెండు దఫాల లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలిచిన భాజపా ఈ ఎన్నికల్లో మాత్రం గణనీయమైన స్థాయిలో స్థానాలను కోల్పోయింది. ముఖ్యంగా అయోధ్య నగరం ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఓడిపోవడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. హిందువుల చిరకాల కోరిక అయిన రామమందిర నిర్మాణం పూర్తి చేసినా కాషాయ పార్టీకి ఆదరణ దక్కకపోవడం ఆసక్తికరంగా మారింది. అయోధ్య నగరం ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో భాజపా ఓడిపోవడానికి రెండు కారణాలను రాజకీయ విశ్లేషకులు ఎత్తి చూపుతున్నారు. ఆ కారణాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
ఉత్తరప్రదేశ్లోని అయోధ్య నగరం ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో భాజపా ఓడిపోతుందని బహుశా ఏ సెఫాలజిస్ట్ కానీ రాజకీయ విశ్లేషకులు కానీ అంచనా వేసి ఉండరు. రాముడి జన్మస్థానమైన అయోధ్యలో ఆయనకు మందిరం నిర్మించాలనేది హిందువుల చిరకాల కోరిక. భాజపా దాన్ని పూర్తి చేసింది. అయినా భాజపా తరపున పోటీ చేసిన లల్లూ సింగ్ ఓడిపోయారు. ఆయనపై సమాజ్వాదీ పార్టీకి చెందిన దళిత నేత అవధేష్ ప్రసాద్ 54,567 ఓట్ల మెజారిటీతో గెలిచారు. భాజపా ఓడిపోవడానికి రాజకీయ విశ్లేషకులు ప్రధానంగా రెండు కారణాలను ఎత్తిచూపుతున్నారు. రామమందిరానికి దారితీసే రామ్ పాత్ కోసం సేకరించిన భూములకు సరైన పరిహారం ఇవ్వకపోవడం మొదటి కారణంగా చెబుతున్నారు. ఇది భాజపాపై వ్యతిరేకతను పెంచిందని అభిప్రాయపడుతున్నారు. కొత్త రాజ్యాంగాన్ని రూపొందించాలంటే మోదీ ప్రభుత్వానికి సాధారణ మెజారిటీ సరిపోదని 400 స్థానాలివ్వాలని ప్రచారంలో భాగంగా భాజపా అభ్యర్థి లల్లూ సింగ్ చేసిన వ్యాఖ్యలు ఓబీసీ, దళితులు, ముస్లిం వర్గాలకు రుచించలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మళ్లీ తిరిగొచ్చినా రిజర్వేషన్లు తొలగించలేరని ఓ పక్క ప్రధాని నరేంద్ర మోదీ ఓటర్లకు వివరించే ప్రయత్నం చేస్తుండగా అందుకు విరుద్ధంగా భాజపా అభ్యర్థి లల్లూ సింగ్ ప్రచారం చేశారు. ఆయన చెప్పిన సందర్భం కూడా దళితులు, ఓబీసీ వర్గాల వారికి అనుమానం వచ్చేలా చేసింది. అంబేద్కర్ జయంతి రోజునే లల్లూ సింగ్ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పడం ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గ ఓటర్లలో 22% ఉన్న ఓబీసీలు, 21% ఉన్న దళితులు, 19% ఉన్న ముస్లింలకు రుచించలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. అటు ఇండీ కూటమి కూడా లల్లూ సింగ్ చేసిన వ్యాఖ్యలను క్షేత్రస్థాయికి తీసుకెళ్లింది. దీంతో లల్లూ సింగ్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు. రాజ్యాంగ సవరణల గురించే తాను మాట్లాడానని, మారుస్తామని చెప్పలేదని లల్లూ సింగ్ వివరించినా అయోధ్య ఓటర్లు నమ్మలేదు. లల్లూ సింగ్ క్షేత్రస్థాయిలో ఓటర్లను కూడా కలిసే ప్రయత్నం చేయలేదని కొంతమంది నాయకులు చెబుతున్నారు. కేవలం రామమందిర నిర్మాణం, ప్రధాని నరేంద్ర మోదీ చరిష్మా మీదనే అధికంగా ఆధారపడ్డారని అంటున్నారు. అటు సమాజ్వాదీ పార్టీ మాత్రం ఫైజాబాద్ స్థానం జనరల్ స్థానమైన వ్యూహాత్మకంగా దళిత నేతను బరిలో దింపింది. భూ పరిహారం విషయంలో నెలకొన్న వ్యతిరేకతను, రామమందిరం దాటి లేని ప్రాథమిక పౌర సదుపాయాలను ప్రచార అస్త్రాలుగా మలుచుకుంది. ముఖ్యంగా అయోధ్య గ్రామీణంలో అఖిలేష్ యాదవ్ చేపట్టిన ర్యాలీలు విజయానికి బాగా ఉపయోగపడ్డాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
అయోధ్య ప్రజలకు భాజపా అన్యాయం చేసిందని ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ అన్నారు. రామమందిర అభివృద్ధి పనులకు వారి భూములు తీసుకుని మార్కెట్ ధరల ప్రకారం పరిహారం ఇవ్వలేదని తెలిపారు. అయోధ్య ప్రజలపై తప్పుడు కేసులు బనాయించి బలవంతంగా భూములు లాక్కున్నారని ఆరోపించారు. దేవాలయ అభివృద్ధి పనుల కోసం పేద ప్రజలను పణంగా పెట్టారని విమర్శించారు. అందుకే అయోధ్యతో పాటు చుట్టుపక్కల ప్రజలు భాజపాకు వ్యతిరేకంగా ఓటు వేశారని అఖిలేష్ యాదవ్ పేర్కొన్నారు. లల్లు సింగ్ గతంలో అయోధ్య నియోజకవర్గం నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014లో తొలిసారి ఫైజాబాద్ నుంచి ఎంపీగా గెలుపొంది లోక్సభలో అడుగుపెట్టారు. ఆ ఎన్నికల్లో ఎస్పీకి చెందిన అభ్యర్థిపై 2,82,775 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. 2019 లోక్సభ ఎన్నికల్లో మాత్రం లల్లు సింగ్ మెజారిటీ దారుణంగా పడిపోయింది. ఎస్పీకి చెందిన అభ్యర్థిపై కేవలం 65,477 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. తాజా ఎన్నికల్లో ఎస్పీ అభ్యర్థిపై 54,567 ఓట్ల తేడాతో ఓటమిని చవిచూశారు.